రాధేమా సాదాసీదా జీవితం నచ్చని ఈ మహిళా బాబా ఎవరు? ఆమె ప్రపంచం ఎలా ఉంటుంది? అద్భుతాలు చేస్తానని ఆమె చెబుతారు. భక్తులు ఆమెను దేవతగా కొలుస్తారు. రాధేమా పేరుతో ప్రసిద్ధి పొందిన ఆమె అసలు పేరు సుఖ్విందర్ కౌర్. భారత్లో వివాదాస్పదమైన పెరుగుతున్న బాబాల ప్రపంచంలో తమకంటూ ఒక స్థానం సంపాదించుకున్న మహిళల్లో రాధామా ఒకరు. భయం, భక్తి, మూఢనమ్మకాలు, రహస్యాలు నిండిన ఈ బాబాల ప్రపంచంలోకి అడుగు పెట్టడం చాలా కష్టం. లూయిస్ విట్టన్, గుచ్చి వంటి ఖరీదైన గ్లోబల్ బ్రాండ్ల బ్యాగులు, బంగారు నగలు, వజ్రాభరణాలు ధరించిన వారు, ఫ్యాషనబుల్ లిబాస్ దుస్తులు ధరించిన మహిళలు ఒక చోట గుమిగూడుతున్నారు. వీరంతా రాధేమా భక్తులు. ఢిల్లీలో ఆమె దర్శనం కోసం అర్ధరాత్రి వేళ వారంతా అక్కడికి వచ్చారు. రాధేమా తనను తాను మిరాకిల్ మా, అద్భుతాలు సృష్టించే మాత అని చెప్పుకుంటారు. మిగతా సాధువుల్లా ఆమెకు సాదాసీదా జీవితం నచ్చదు. అలాగే ఆమె ఆహార్యం కూడా సాధారణంగా ఉండదు. సుదీర్ఘ ప్రవచనాలు ఇవ్వరు. ఉదయం వేళలో భక్తులను కలవరు. వాస్తవం ఏమిటంటే నేను చేసే అద్భుతాలు విలువైనవి. లేకపోతే ఎవరు డబ్బులు విరాళంగా ఇవ్వరు. వాళ్ళ జీవితంలో అద్భుతాలు జరిగి వారు కోరుకున్నది నెరవేరుతుంది కాబట్టే వారు విరాళాలు ఇస్తారు అని రాధేమా చెబుతుంది. ఆమె దీవెనలతో సంతానం లేని మహిళలకు పిల్లలు పుట్టారని, కూతుళ్ళు మాత్రమే ఉన్న కుటుంబంలో కొడుకు జన్మించాడని, నష్టాల ఊబిలో ఉన్న వ్యాపారం కుదటపడిందని ఇలా ఆమె మహిమల కథలు ప్రచారంలో ఉన్నాయి. దైవిక శక్తులు ఉన్నాయనే మాట రాధేమాకు మాత్రమే పరిమితం కాదు. భారత్లో ఇలాంటి బాబాల గ్రూపులు చాలా ఉన్నాయి. ప్రతి ఏడాది ఇలాంటి బాబాలు పెరుగుతున్నట్లు కనిపిస్తుంది. వీళ్ళ సంఖ్యను ఎవరూ లెక్కించడం లేదు. కొందరు బాబాలపై అవినీతి, లైంగిక హింస, అక్రమాలకు సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి. రాధేమాపై కూడా క్షుద్ర పూజలు, బ్లాక్ మ్యాజిక్ చేశారంటూ, వరకట్నం తీసుకోవాలంటూ కుటుంబాన్ని ప్రేరేపించారనే ఆరోపణలు ఉన్నాయి. పోలీసుల దర్యాప్తు తర్వాత ఈ అభియోగాలన్నీ కోర్టులో రద్దయ్యాయి. కానీ వేల మంది భక్తులు ఇప్పటికీ ఈ బాబాలు, మాతాల దర్శనం కోసం పొట్టెత్తుతారు. నిరుడు ఇలాంటి ఒక కార్యక్రమంలో తొక్కిసలాట జరిగి నూట ఇరవై మందికి పైగా చనిపోయారు. ఆరాధన, ధ్యానం, ప్రార్థనల ద్వారా దైవిక శక్తులు లభిస్తాయని, అలాంటి శక్తులు పొందిన వారు అద్భుతాలు చేస్తారని నమ్మే కుటుంబాలు భారత్లో చాలా ఉన్నాయి. అలాంటి వ్యక్తిని దేవుడిగా లేదా బాబాగా నమ్ముతారు. రాధేమా భక్తులు ఎవరు? నిరక్షరాస్యులు, పేదవారు ఎక్కువగా ఇలాంటి వాటిని విశ్వసిస్తారనే భావన ఉంది. కానీ రాధేమా దగ్గరకు వచ్చేవారిలో ఉన్నత విద్యావంతులు, ధనిక వ్యాపార కుటుంబాలకు చెందిన వారు చాలా మంది ఉన్నారు. కుటుంబంలో ఒక విషాద ఘటన తర్వాత రాధేమా చెంతకు వచ్చారు భాటియా. తొలి దర్శన సమయంలోనే ఆమె మహిమ తనను ఆకర్షించిందని భాటియా చెప్పారు. రాధేమా దర్శనం కోసం భక్తులు ఉవ్విళ్లూరుతుంటారు. ఢిల్లీలోని ఒక ప్రైవేట్ ఇంట్లో అర్ధరాత్రి జరిగిన ఒక దర్శన కార్యక్రమంలో ఆ క్షణాన్ని నేను చూశాను. అక్కడికి వచ్చిన వందల మంది భక్తుల్లో ప్రముఖ వ్యాపారవేత్తలు ఉన్నారు. ఒక సీనియర్ ఆఫీసర్ అధికారి కుటుంబం కూడా ఉంది. ప్రత్యేకంగా ఆమె దర్శనం కోసం వారు విమానంలో వచ్చారు. రాధేమాకు ఎరుపు, బంగారు రంగులు ఇష్టం. ఆ గదిని ఆమె ఆ రెండు రంగుల్లో అలంకరించారు. అక్కడ రాధేమా తన కళ్ళల్లో అన్ని భావాలను పలికించారు. ఒక క్షణంలో సంతోషం, మరో క్షణంలో కోపం. అసలు ఆమె కోసం అక్కడే ఉన్న ఆమె భక్తలోకానికి ఎలా ప్రవేశించిందో నాకు అర్థం కాలేదు. గది మొత్తం నిశ్శబ్దంగా మారింది. ఆ భక్తుని తల, శరీరం చాలా వేగంగా ఊగడం మొదలయ్యింది. తర్వాత ఆయన నేలపై పడుకున్నారు. అప్పుడు భక్తులంతా కోపం వదిలి శాంతించాలంటూ రాధేమాను వేడుకున్నారు. కొన్ని క్షణాల తర్వాత ఒక పాపులర్ బాలీవుడ్ పాట వినిపించింది. తర్వాత ఆమె డ్యాన్స్ చేయడం మొదలుపెట్టారు. అంటే ఆమె శాంతించినట్లు లెక్క.
తర్వాత మళ్ళీ దర్శనానికి సంబంధించిన లైన్ కదలడం మొదలైంది. తరచుగా నేనెవరు అనే ప్రశ్న. పంజాబ్లోని గురుదాస్పూర్ జిల్లాకు చెందిన ఒక చిన్న గ్రామం దొరంగలాలాలోని ఒక మధ్యతరగతి కుటుంబంలో రాధేమా జన్మించారు. తల్లిదండ్రులు ఆమెకు పెట్టిన పేరు సుఖ్విందర్. ఒక గురువు ఉపదేశం తర్వాత తనకు దైవశక్తులు లభించాయని రాధేమా చెబుతుంటారు. పైలట్ కావాలని, డాక్టర్ కావాలని పిల్లలు కోరుకుంటారు. రాధేమా మాత్రం తరచుగా నేనెవరిని అడిగేవారు. దీంతో మా నాన్న ఆమెను ఒక గురువు దగ్గరికి తీసుకెళ్లారు. ఆమె మానవ రూపంలో ఉన్న దేవత అని చెప్పారు అని రాధేమా సోదరి రాజిందర్ కౌర్ చెప్పారు. రాధేమా పేరు మీద ఒక ఆలయాన్ని ఆమె నిర్వహిస్తున్నారు. రాధేమా భర్త మోహన్ సింగ్ దీనిని నిర్మించారు. ఆయన విదేశాల్లో పనిచేసి సంపాదించిన సొమ్ముతో నిర్మించారు. ఆయనకు మేం డాడీ అని పిలుస్తాం. ఆమె మా తల్లి, ఆయన మా తండ్రి అని రాజిందర్ కౌర్ అన్నారు. రాధేమా ఇరవై ఏళ్ల వయసులో ఉన్నప్పుడు ఆమె భర్త విదేశాల్లో ఉండేవారు. అప్పుడు రాధేమా తన ఇద్దరు కుమారులను సోదరి పర్యవేక్షణలో వదిలేసి భక్తుల ఇళ్లలో నివసించడం మొదలుపెట్టారు. ఈ భక్తుల్లో ఎక్కువ మంది వ్యాపారవేత్తలే. ముంబైకి చేరే వరకు ఆమె ఒక నగరం నుంచి మరో నగరానికి మార్గం మారుస్తున్నారని ఉన్నారు. అక్కడ ఒక వ్యాపారి ఇంట్లో పదేళ్లకు పైగా ఉండి తర్వాత తన కుటుంబం వద్దకు తీసుకొచ్చారు. రాధేమా మా ప్రపంచం. రాధేమా ఇప్పుడు తన ఇద్దరు కుమారులు నిర్మించిన ఒక పెద్ద భవనంలో నివసిస్తున్నారు. ఆమె ఇద్దరు కుమారులు కూడా పెద్ద వ్యాపారవేత్తల కుటుంబాలకు చెందిన అమ్మాయిలను వివాహం చేసుకున్నారు. ఈ కుటుంబాలు కూడా రాధేమా భక్తులు. ఆ భవనంలో కుటుంబీకులతో కాకుండా ప్రత్యేకంగా వేరే అంతస్తుల్లో ఆమె ఉంటారు. భక్తులకు దర్శనం ఇవ్వడానికి లేదా ప్రజా కార్యక్రమంలో పాల్గొనడానికి వేరే నగరంలో విమానంలో ప్రయాణించాల్సి వచ్చినప్పుడు మాత్రమే ఆమె అక్కడ నుంచి బయటకు వస్తారు. మొదట ఆమె మాలో ఒకరిగా జీవించలేరు. ఆమె రక్షణలో, ఆమె కృపలో జీవించడం మా అదృష్టం. రెండవది, ఆమె మమ్మల్ని తన కుటుంబంగా చూడరు, భక్తులుగా భావిస్తారు అని రాధేమా కోడలు మేఘా సింగ్ చెప్పారు. రాధేమా ప్రజా కార్యక్రమాలను మేఘా సింగ్ నిర్వహిస్తారు. రాధేమాకు సమర్పించే విరాళాలను సమాజం కోసం వినియోగిస్తామని ఆమె తెలిపారు. రాధేమా ఫ్యాషనబుల్ దుస్తులు, నగలను ఇష్టపడతారు. వివాహం అయిన ప్రతి స్త్రీ తరహాలోనే నేను కూడా మంచి దుస్తులు, ఎరుపు రంగు లిప్స్టిక్ ను ఇష్టపడతాను. శ్రీ రాధేమా చారిటబుల్ సొసైటీ ద్వారా నెలకు వెయ్యి నుంచి రెండు వేల పెన్షన్ పొందుతున్న ఐదు వందల మంది మహిళల్లో కుమారి ఒకరు. ఆమెతో పాటు పెన్షన్ పొందుతున్న ఇతర మహిళలు కూడా రాధేమా మహిమలంటూ కొన్ని సంఘటనలు పంచుకున్నారు. ఆమెకు రోజు దీపం వెలిగించకపోతే మాకు ఏదో చెడు జరుగుతుంది, అనారోగ్యం పాలవుతాము అని సుర్జిత్ కౌర్ అనే మహిళ చెప్పారు. ఆమె ప్రతిరోజు రాధేమా కోసం దీపం వెలిగిస్తారు. బాబాలు చెప్పే కొన్ని అంచనాలు నిజం అవుతుంటాయి. అప్పుడు ఈ క్రెడిట్ వారికి దక్కుతుంది. కానీ జరగని వాటికి బాబాలను బాధ్యులను చెయ్యరు. ఆ నిందను భక్తులే తీసుకుంటారు. సరిగ్గా ప్రార్థన చేయకపోవడం వల్ల, ఆరాధించకపోవడం వల్ల ఇలా జరిగిందనుకుంటారు అని మానవ్ వివరించారు. రాధేమా ప్రజా కార్యక్రమాల్లో నేను కలిసిన కొంతమంది ప్రజలు ఆమెకు దైవిక శక్తులున్నాయనే వాదనపై అపనమ్మకాన్ని వ్యక్తం చేశారు. ఇవన్నీ కల్పిత కథలని ఒకరు కొట్టిపారేశారు. తన కళ్ళతో ఆమె చేసిన ఇలాంటి అద్భుతాలను చూడలేదని మరొకరు అన్నారు. ఖరీదైన మేకప్, దుస్తులు ధరించడం వల్ల దేవుడు కాలేరని వ్యాఖ్యానించారు.
రియాలిటీ షో కార్యక్రమంలో రాధేమాను చూసిన తర్వాత నిజ జీవితంలో ఆమె ఎలా ఉంటుందో చూడాలని ఉత్సాహంతో ఆమె నిర్వహించే కార్యక్రమానికి హాజరైనట్లు వాళ్ళు తెలిపారు. భక్తి భయం. పరిశోధనలో భాగంగా నేను కొందరు రాధేమా మా మాజీ అనుచరులను కలిశాను. ఆమె చెప్పినవన్నీ తన జీవితంలో జరగలేదని, నిజానికి ఆమె వల్ల చెడు జరిగిందని వారు అన్నారు. తమ గుర్తింపు బయట పెట్టడానికి వారు ఇష్టపడలేదు. ఒకరోజు సాయంత్రం జరిగిన ఒక ఘటన నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. రాధేమా తన గదిలో నేలపై కూర్చున్న భక్తుల్లో కొందరిని జంతువులాగా అరవమని కోరారు. వారు దీనికి ఒప్పుకున్నారు. కుక్కలు కోతుల్లా ప్రవర్తించామని వాటిని అరవమని ఆమె కోరడంతో వారు అలాగే మొరగడం, గంతులేయడం చేశారు. ఇలాంటిది నేను ఎప్పుడు ఎక్కడా చూడలేదు. అప్పుడు అదే గదిలో ఉన్న రాధేమా కోడలు మేఘా సింగ్ ను వాళ్ళంతా అలా ఎందుకు చేస్తున్నారని అడిగారు. ఆమె ఎలాంటి తడబాటు లేకుండా బదులిచ్చారు. రాధేమాకు ముప్పై ఏళ్లకు పైగా ఇదే గదికి పరిమితమయ్యారని మేఘా చెప్పారు. దర్శనం సమయంలోనే బయటకు వస్తారని చెప్పారు. ఆమెకు ఉన్న ఏకైక వినోదం ఇదొక్కటే. ఇలాంటి చర్యల ద్వారా మేము ఆమెను నవ్వించడానికి ప్రయత్నిస్తామని ఆమె కొనియాడారు. రాధేమా భక్తుల నుంచి ఏం ఆశిస్తారని మేము ఆమె భక్తుల్లో ఒకరైన పుష్పిందర్ సింగ్ ను అడిగాను. ఏమీ లేదు, కానీ నా దగ్గరికి వచ్చేటప్పుడు పూర్తి విశ్వాసంతో విశాల హృదయంతో రండి అని మాత్రమే ఆమె చెబుతుంటారు. కొత్తవారైనా లేక పాత భక్తులైనా ఈ రకమైన నమ్మకంతో ఆమె దగ్గరకు వెళ్తే అద్భుతాలు జరుగుతాయి. అలా కాకుండా ఆమెను పరీక్షించాలనే ఉద్దేశంతో వెళ్తే మీకు ఆమెకు కృప దక్కదు అని ఆయన బదులిచ్చారు. భక్తి ఉంటే అన్ని విధాలుగా దేవుడి ముందు లొంగిపోవాలని చెప్పారు. ఇలా ఎలాంటి ప్రశ్నలు వేయకుండా లొంగిపోవడాన్నే మూఢనమ్మకం అంటారని ప్రొఫెసర్ మానవ్ అన్నారు. ఎవరైనా సందేహాలు వ్యక్తం చేస్తే పరీక్షించడానికి ప్రయత్నిస్తే దీవెనలు పొందలేరని చెబుతారు. తన అనుచరులంతా ఎప్పుడు తన వెంటే ఉంటారని, తన పట్ల నమ్మకం లేని వారి గురించి పెద్దగా పట్టించుకోనని రాధేమా అంటారు. నేను పట్టించుకోను, పైనుంచి దేవుడు అంతా చూస్తున్నాడు, నన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నారు అని నవ్వుతూ రాధేమా చెబుతారు.